నెక్స్ట్ నెక్స్ట్
Vamsi గారు, ఇప్పుడు ఇది పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఈ సరిహద్దు విషయంలో కాకుండా భారత్లో ఒక మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నంలా కనిపిస్తుంది. ఇందాక ఆయన మాట్లాడిన వ్యాఖ్య.
అంటే వాళ్ళ ఉద్దేశాలు అవే కదా.
Yeah
వాళ్ళు అసలు వచ్చి కా ఫైర్ చేసినటువంటి వాళ్ళు వాళ్ళు ఏ మతము అని అడిగి చంపాలి అని అనుకున్నారంటేనే వాళ్ళు ఇక్కడ మత కల్లోలాలు సృష్టించడానికి, దేశ సమగ్రతను దెబ్బతీయటానికి చేసినటువంటి ప్రక్రియ.
yeah
అంటే దాని ద్వారా ఇక్కడ గొడవలు అవుతాయేమో, చూసారా మీరు వచ్చి హిందువులు కాల్చి చంపారు, ఇట్లాంటి హిందూ ముస్లిం మధ్య ఒక గొడవలు సృష్టించాలనేటువంటి ఒక కుట్రని వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆ కుట్రకి ప్రజలు హిందూ ముస్లింలు సరైన సమాధానం చెప్పారు. హిందూ ముస్లింలు కలిసి నిరసన తెలియజేస్తున్నారు. హిందూ ముస్లిం కలిసి వాళ్ళు చేస్తున్నటువంటి చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నారు.
yes yes
మరి అటువంటివి జరుగుతున్నాయి. బట్ ఎప్పుడూ కూడా పాకిస్తాన్ ద్వంద్వ వైఖరి, అంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితి, వాళ్ళకున్నటువంటి అన్నిటినీ ఏదో ఒక రకంగా డైవర్ట్ చేసుకోవడం కోసం ఇలాంటి చర్యలు చేస్తుంటారు.
yeah
ఎవరు ఎందుకు అలా చేయాలి? ఇప్పుడు కాల్చి చంపింది ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు? పాకిస్తాన్ నుంచి వచ్చారు. వాళ్ళ నలుగురిని పట్టించి వాళ్ళ నలుగురిని ఉరి తీయండి అని చెప్పని చెబితే,
అప్పుడే నమ్మే అవకాశాలు ఉంటాయి.
ఎవరైతే ఈ ముష్కర్లు ఎవరైతే ఉండారో వాళ్ళందరినీ ఏరి పారేస్తే అప్పుడు పాకిస్తాన్ ట్రస్ట్ చేయొచ్చు.
యా
ఒక పక్క ఉగ్రవాదులందరినీ పెంచి పోషిస్తూ మరోవైపు చెప్పేటువంటి వ్యాఖ్యలన్నీ ఏమన్నా అట్లా కాదు ఇలా అని చెప్పని చెప్పటం అంటే అర్థమైపోతుంది ప్రజలకి.
యా
కానీ ఇది ఎక్కడ వరకు వెళ్తుంది అనేటువంటిది ఆల్రెడీ యుద్ధమేఘాలు కమ్ముకుంటున్నాయి.
యా అవును,
ఒకసారి యుద్ధమేఘాలు కమ్ముకొని మొదలైతే మాత్రం ప్రారంభమైతే దాన్ని ఇక నా ఎక్కడ ఎక్కడ వరకు వెళ్తుంది అనేది ఎవరి చేతుల్లో కూడా ఉండదు.
ఇంకా అది ఆపేయడం అనేది చాలా కష్టం. యా, దీని మీద రాహుల్ గాంధీని ఫరూక్ అబ్దుల్లా మాట్లాడిన బైట్స్ ఉన్నాయి సార్.
చూద్దాం. ఒకసారి
Yes, bytes please.
Are attacking my brothers and sisters from Kashmir and the rest of the country.
ఏమవుతుందండి?
And I think it's very important that all of us stand together, stand united and fight this nasty action that has been taken and defeat terrorism once and for all. That myself and our party is going to support fully.
అది ప్రతి భారతీయుడు ఖండించాల్సిందే దీన్ని. భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కడు కూడా, ఇది కూడా దారుణాతి దారుణం ఇది. అసలు మా పిల్లలు కూడా పోయేటోళ్ళే మే జూన్ లో మేలో పోయేవాళ్ళు. మరి వాళ్ళు ఏదో సుఖంగా సంతోషంగా ఏదో గడుపుదాం పిల్లలతో ఫ్యామిలీతో అని చెప్పి పోయినారు. ఆరు సిక్స్ డేస్ మ్యారేజ్ అయిన కూడా పోయినారు. మానుషంగా దారుణంగా చంపేయడం జరిగింది. చాలా ఏ సంఘం ఎవరు చేసినా, ఏ సొసైటీ చేసినా, ఏ మతం ఎవరు చేసినా ఇది చాలా దుర్మార్గం అని చెప్పి తీవ్రంగా ఖండిస్తాం. ఇది జరగని సంఘటన. దీన్ని ప్రతి భారత పౌరుడు కూడా ఖండించాల్సిందే అని చెప్పి తెలియజేస్తాను. ఇది చాలా నీచామే. ఇదే మతం పేరు కులం పేరు.